ఏం చేస్తున్నా గాయత్రి? ఓయ్.
Hi friends, welcome to my channel. Friends, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఫ్రెండ్స్. నేనైతే మా అమ్మ అయితే ఎప్పుడో అంటే చాలా రోజులు అయిపోయింది అనమాట ఈ డ్రెస్ తీసేసిపోయి. దాని అయితే ఇప్పుడు గుర్తు చేసుకొని ఇప్పుడు బయట అయితే తీసాను. ఈరోజు ఇన్ని రోజులకి, ఎన్ని ఒక సంవత్సరం అయిపోతుంది తీసిచ్చి, ఇన్ని రోజులకి గుర్తుకొచ్చింది నాకు ఈ డ్రెస్. ఎందుకంటే మా అమ్మ ఫోన్ చేసి డ్రెస్ కుట్టించుకున్నావా అని అడిగితే అప్పుడు దాకా నాకు గుర్తులేదు, మర్చిపోయినాను, పెట్టలో పెట్టేసి నేను. ఈ పొద్దు ఫోన్ చేసి అడిగేకాడికి ఈ రోజు బయట వచ్చింది అనమాట. అందుకనేసి ఈ రోజు తీసుకొచ్చుకుని నేను ఇంకా ఈ డ్రెస్ ఎత్తుకుపోయి కుట్టించుకోవాలన్నమాట. మా అమ్మ కుట్టించుకోమనింది, ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది నువ్వు ఆ డ్రెస్ వేసుకోలేదు, నేను చూడలేదు అని తలకి. ఇంక ఈ రోజు ఎత్తుకుపోయి ఇచ్చే కుట్టించుకుందాము. నాకైతే డబ్బులు అయితే లేవు, మా అమ్మే ఫోన్పేలో వేస్తా అని చెప్పింది. అందుకనేసి ఇప్పుడైతే దీన్ని అయితే ఓపెన్ చేద్దాం, ఎందుకంటే అప్పటి నుంచి నేను ఓపెన్ కూడా చేయలేదు. ఈ video మీకు నచ్చిన ఎవరైతే కొత్తగా చూసిన వారైతే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే దీన్ని ఓపెన్ చేద్దామా? సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎన్ని రోజులు అయింది అది తీసుకుందని?
చాలా రోజులు అయిపోయింది, నాకు గుర్తులేదు కదా.
ఒకసారి ఆ ఫోటో చూపించు, అట్లా ఉందా? అట్లా కుట్టుకోలే ఉందని ఆ ఫోటో చూపించు బా. అంటే
ఇట్టైనా కుట్టుకోవచ్చు, ఈ మాతని కుట్టుకోవచ్చు అనమాట. అందుకే ఈ రెండు ఫోటోలు పెట్టింది వాళ్ళు. ఈ మాత కుట్టుకుంటే ప్లెయిన్గా వస్తుంది ప్యాంటు, టాప్ దీంతో ప్యాంట్ కుట్టుకుంటే ఈ మాత వస్తుంది అనమాట. ఇది మన ఇష్టం, ఏదే మోడల్ కుట్టుకోవచ్చు.
ఎక్కడ తీసుకొచ్చారంట?
ఇదా తెలీదు నాకు, నేను అడగల.
అంటే చెరువులో చేపలు పట్టిన డబ్బులకి వచ్చిన దాంట్లో వాళ్ళ కూతురికి అయితే ఇది ఇచ్చారు ఫ్రెండ్స్. మొత్తానికైతే ఇంకేమన్నా ఏమో చూస్తున్నా, బాగుంది డిజైన్.
బాగలా
ఇది తీసి చూపించా, లవ్ సింబల్ ఉంది ఇట్ల మీద, బాగుందో.
ఓపెన్ చేద్దామా?
తీసుకునేదే ఇచ్చేది ఒక గొప్ప అయితే దాన్ని కుట్టుకునేది ఒక గొప్ప. కుట్టుకోపల్లే మళ్ళీ ఇట్లనే. ఏం మెరుస్తుంది బయట కూడా ఇచ్చా దానికి?
బయట
అంటే మళ్ళీ తనిగా దాన్ని తీసుకోవాలి. ఏదైతే ఎట్లా ఉంది మెరుస్తుంది, సిల్క్ సిల్క్గా ఉంది. కొత్త తీసుకోవాల్సి వస్తుంది చూడు.
వేరే బయట తీసుకుందాం, మామూలు వాడుకునే దానికి అనమాట. ఇది బయట వచ్చింది, నేను పిన్నులు వేసేసినారు.
జాగ్రత్త. మామూలుగా ఉండేవి బాగుంటాయా, ఈ కుట్టుకునేవి బాగుంటాయా? ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఏది బాగుంటుందని. నాయి కూడా అట్లాకైతే డ్రెస్సులు.
ఈ కూడా సిల్లు పట్టుకునే అట్టే ఎత్తి పెట్టేసి రాడలేదు ఇది.
మా బావాళ్ళతో బాగా కుడతారనమాట. వాళ్ళ మిషన్ ఉంది కానీ చాలా దూరం ఉన్నారు వాళ్ళు, నాయుడుపేట దగ్గరలో ఉన్నారనమాట. ఇంకా అక్కడ పోయేసరికి ఛార్జీ డబ్బులే సరిపోతాయి. ఇంకా అదైతే ఇక్కడే కుట్టుకునేస్తే పోద్ది. ఇంక వాళ్ళకి ఏదైనా పోయినప్పుడు ఇవ్వకుండా ఖాళీగా కుట్టుకొచ్చేస్తే ఎవరికైనా బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకని అయితే ఇక్కడే కుట్టుకునేస్తున్నాం.
ఇంకా సరిగ్గా
ఈ డ్రెస్ వద్దే, ఇది వద్దు గాయత్రి, మీ చెల్లిదే,
అది నవీనది.
మీ ఇద్దరు తెచ్చారా?
ఇద్దరు చీర డ్రెస్.
ఫ్రెండ్స్ చూడండి, ఇది వచ్చి గాయత్రి వాళ్ళ చెల్లికి అనమాట. ఇది డిజైన్ చూడు ఎట్లా ఉందో. నాయి కూడా అట్లా ఉన్నాయి గాయత్రి, నాయి కూడా కుట్టియాలి.
నువ్వు కూడా మీ అత్తని అడుగు, మేము అడిగిల్లా మా అమ్మ ఎంత పెద్ద గుండె సిలేస్తారు చూడలా.
లేదంటే పోతాయి. అట్టది ఎలా ఉండేదా?
ఇది ప్యాంటా?
ప్యాంట్ కన్నా తీసుకోవచ్చు దాన్ని, లేదంటే టాప్ కానీ.
టాప్ అయినా కుట్టుకోవచ్చు, మన ఇష్టం.
అవును,
అట్ట పెట్టి మడిచేస్తున్నారు వాళ్ళు.
అట్టే వాసన వస్తుంది.
కొత్త గుడ్లు భలే వాసన వస్తాయి, నాకు భలే ఇష్టం.
బా
కొత్త గుడ్లు భలే వాసన వస్తున్నాయి. బాగుంది క్లాత్,
సిల్క్ కదా కొంచెం. ఏ అవతల కనిపిస్తుంది దీనికి క్లాత్ కొంచెం, దీనికి ఏదేమంటారా
లైనింగ్ పెట్టి కుట్టుకోవాలి.
లైనింగ్ పెట్టుకోవాలి.
దీన్ని మడతేసి పెట్టేద్దామా? ఇది దీన్ని ప్యాంట్ కుట్టుకుందామా టాప్ కుట్టుకుందామా?
పుట్టింటోళ్ళు పెట్టిన డ్రెస్ పుట్టింటోళ్ళు వస్తారా? నీకు పుట్టింటోళ్ళు పెట్టారా? మా అత్తోళ్ళు నాకేం పెడతారు చూద్దాం. నాకు కూడా పెట్టారనమాట కట్న కానుకలు. ఏంది బా డ్రెస్ నాకు తీర్చిల్లా. మా అత్తోళ్ళు నన్ను బాగా చూసుకుంటారు ఫ్రెండ్స్, అదే నాకు పెద్ద కట్న కానుకలు.
మాకంటే నీకే ఎక్కువ తీసినారు వాళ్ళు, మాకే ఎప్పుడో ఇప్పుడు తీస్తున్నారు.
అవును, అవునులే, ఒప్పుకుంటా నేను కూడా. బాగుంది గాయత్రి డిజైన్ మటుది, కళ్ళు చెదిరిపోతున్నాయి నిజం చెప్పాలంటే. చూడు ఎట్లా ఉంది, చాలా బాగుంది.
బాగుందా? మెత్తగా ఉంది టాప్ ఇది.
ఇప్పుడు నాకు చూపిస్తామండి ఎట్లా ఉన్నాయో. నాకు తీసి ఏదా ఎట్లా ఉండా అంటే దాని మీద నీ మొహం కళ్ళకుండా చూద్దాం అనేసి కదా. ఇంకోటి ఎత్తుకు చూడా, ఆ రెడ్డిదే. ఇది బాగుంది, బాగా కనిపిస్తుంది ఇట్లా తెలుపుగా.
ఇదా
అట్లా పెట్టుకో, ఊరినే పెట్టుకో. దీని మీద కొంచెం బ్లాక్ కనిపిస్తున్నావు, అదే బాగుంది. ఇప్పుడు నావి చూద్దాం ఫ్రెండ్స్. గాయత్రిది ఒకటే కాదు, నాకు కూడా ఉన్నాయి. కానీ నేను కూడా కుట్టుకోవాలి, అట్టా పెట్టేస్తున్నా. ఎందుకంటే డబ్బులు లేక అట్టా ఆపేస్తున్నా. నావి అయితే ఎక్కువ ఉన్నాయి. నాకు ఒక ఇద్దరు ముగ్గురు ఇచ్చారు, అవి అట్లా ఉన్నాయి. నావి చూడు గాయత్రి, నావి వైట్ ఎక్కువ ఉంటుంది చూడు.
నీయే దండిగా ఉన్నాయి.
నావి చూడు ఎన్ని ఆగిపోయినాయి ఫ్రెండ్స్. ఇవన్నీ కుట్టుకోవాల్సినటివే. ఎప్పుడు కుట్టుకుంటానో. కుట్టుకుంటే నాకు బాగా ఇష్టం. ఈ మామూలుగా కొన్నట్టు ఏదైనా సరే ఒకటే కదా. కానీ అయితే ఎక్కువ రోజులు వస్తాయి నాకు. ఇవి అయితే ఎక్కువ రోజులు వస్తాయి. ప్యాంట్ మంచి క్వాలిటీ ప్యాంట్లే. ఇది కూడా బాగుంది. ఇది వచ్చి ఎప్పుడు తీసుకుంది చెప్పా? ఇట్లల్లో సీటు కొడతాయంట. 1300 పెట్టుకుంటే ఇట్లల్లో సీట్లు కొడతాయి అనమాట. ఏదో టీవీ కానీ ఫ్రిడ్జ్ కానీ అవి కొడతాయి అనమాట. అందుకని గాయత్రి ఉండి ఫోన్ కొట్టాలనేసి youtube కోసం అవి తీసుకుంది. కానీ ఫోన్ కొట్టలే, ఏం కొట్టలే. కొట్టుంటే ఒకవేళ దాంట్లో youtube స్టార్ట్ చేయాలనేసి. అంతకుముందు లేదు మా కాడ ఫోన్, దానికని కొన్నాం వీటిని. కానీ గుడ్ల వరకే వచ్చినాయి మాకు. హిందీ వాళ్ళు తెచ్చారనమాట. బాగుంది ఇది కూడా ప్యాంట్కి. ఇది బాగుంది, ఇది బాగుంది ప్యాంట్కి. వైట్ డ్రెస్. ఇది షర్ట్ అనమాట. షర్ట్కి ఖద్దర్, ఖద్దర్ షర్ట్ ఇది. ఇది ఎవరిచ్చింది? మీ అవ్వాలి కదా, వాళ్ళు పెట్టారనమాట. మొదటిసారి వాళ్ళు ఊరు పోయిన దానికి మీ అవ్వాలి కదా పెట్టింది. ఏమవుతారు నీకు అలా?
నాయుడుపేట అవ్వాలి కదా? అవే అవుతాయి.
అక్కడ పోయేసరికి అది మాకు ఇచ్చారండి. అంటే ఫస్ట్ టైం నేను అక్కడ పోయినాను కదా, అందుకనేసి నాకు అది ఇచ్చారు. దాన్ని ఇంతవరకు కుట్టుకోలే, పెట్టే చూసుకుంటున్నాం అంతే, వాళ్ళు ఇచ్చారనేసి. అది కూడా ఆఫర్లోనే.
ఆఫర్.
షర్ట్కి.
కదా అయ్యా.
షర్ట్ ఇది. ఇది కూడా ఖద్దరే. ఇవన్నీ చూడడం కానీ వేసుకునేది ఇంతవరకు వేసుకోవాలా కుట్టుకొని.
ఎక్కడ వస్తుంది?
అంతే.
ఇదొకటి.
ఇంకా బ్లూ షర్ట్.
ఇది భలే ఉంది, పూతలు పూతలుగా.
తీసి చూపించా.
సన్న.
దాని మీద నేను కొంచెం బ్లాక్గా కనిపిస్తాను అనుకుంటా.
సన్న పూతలుగా ఉన్నది.
అదే చూపించా దగ్గర పెట్టుకుని. పెట్టే. ఏదైనా వర్క్ వేసుకుని బాగుంటుంది. నాది షర్ట్ అది. నాయే షర్ట్లు ఎన్ని ఉన్నాయి? ఒకటి, రెండు, మూడు షర్ట్లు ఉన్నాయి, మూడు ప్యాంట్లు ఉన్నాయి. ఇంకా అదేంది షర్ట్ కానీ ప్యాంట్, ప్యాంటే అది. నాలుగు ప్యాంట్లు.
White pant.
నాయే చూడు ఎన్ని ఉన్నాయా? ఇన్ని ఉన్నాయి నాయి. ఎప్పుడు కుట్టుకునేది ఏమో.
ఒకటి.
గుడ్డల షాపే ఉంది మన ఇంట్లో.
మూడు షర్ట్లు ఉన్నాయి. నాలుగు ప్యాంట్లు ఉన్నాయి.
ఇవి కానీ కుట్టుకునేస్తే నాకు కూడా హ్యాపీగా ఉంటుంది. నేను కూడా ఎక్కడికైనా వేసుకొని పోవడానికి బాగుంటుంది కదా. పెట్టాను దాంట్లో మళ్ళీ అవి మరకలు అయిపోతూ ఉంటాయి కదా. ఈసారి నేను పనికి పోయి వాటి డబ్బులు రెడీ చేసుకుంటా త్వరగా. ఎంత ఒక షర్ట్ కూలీ? 250, 300? 300 ఉండొచ్చు. కుట్టుకునే త్వరగా.
ఒక జతగా ఎక్కువ ఇచ్చేస్తే కుట్టించేస్తారు.
అవునవునులే. చూడండి ఫ్రెండ్స్, మా ఇంట్లో ఎన్ని ఉన్నాయో గుడ్లు. అసలు ఇన్ని గుడ్లు కుట్టుకోవాలి అసలు మేము అట్టే ఆపేస్తున్నాము. ఉన్న వాటిని సర్దుకునేస్తున్నాం ఫ్రెండ్స్. గాయత్రికి అయితే ఒకటే ఉంది, ఒక డ్రెస్సే కదా ఇదే.
ఇదొకటే నాది.
నా మాటకు ఎన్ని 6 7 ఉన్నాయి. 3 షర్ట్లు 4 ప్యాంట్లు కదా. ఈరోజు అయితే మొత్తం అయితే ఇద్దామా?
ఎక్కువ ఇచ్చేద్దాం. మీ అత్త ఈరోజు ఇచ్చేయమనింది అలా.
మీకు వారికే, నాకు ఈసారి.
ఇస్తుంది నీకు.
మనకే ఉంది ఫ్రెండ్స్ టైలర్ మిషను, కానీ మేము కుట్టుకోవాలి. ఎందుకంటే అంత ఇది అంటే నాకు తెలియదు ఫ్రెండ్స్ దీన్ని కుట్టేది, అట్లాగా నేర్చుకోవాలి నేను. ఇదైతే మా నాన్న నాకు తీర్చారనమాట, చిన్న చిన్న వాటిని కుట్టుకోవడానికి తీర్చాడు. అవి వరకు కుట్టుకుంటాను అనమాట. ఏదన్నా ఉంటే వాటిని వరకు చిన్న చిన్న వాటిని కుట్టుకుంటాను అనమాట. ఫస్ట్ అయితే నేను కుడుతున్నా జాకెట్లు అవి కుడుతున్నా, తర్వాత మర్చిపోయా ఎట్లా కుట్టాలో మర్చిపోయినా. ప్రయత్నాలు చేసి చేసి కాంగోయినా. మా బావ వాళ్ళు తీసుకున్నారనేసి మేము కూడా తీసుకున్నాం మిషన్ని. ఇంకెలాగైతే ఈరోజు కేపురం ఇద్దాం ఇట్లనైతే.
మడత తిప్పాను నేను. ఇప్పుడు ఎట్ట మడతారని చెప్తున్నా.
నువ్వు షాప్లో పని చేసేలా బాగా అర్థమవుతుందా నీకు?
తెలుస్తుంది, మడతా ఉన్నది. మళ్ళీ
ఈసారి అట్లా తెచ్చుకోకూడదు మనం గాయత్రి, డైరెక్ట్గా కుట్టేసి ఉంటారు చూడు, అవి తెచ్చుకోవాలి. ఎందుకంటే మళ్ళీ కుట్టుకొని మళ్ళీ చిన్న రిస్క్ కాదు కదా. ఏమున్నాయి ఫ్రిడ్జ్లో? అవును, నేను సంతకెళ్ళా, ఏం తెచ్చావా కూరగాయల? పెట్టేది ఇట్లా టమాటాలు తెచ్చినావు, మునక్కాయలు తెచ్చినావు, కరింపాకు, వంకాయలు తెచ్చావా?
పెట్టేసింది.
ఇయ్యేనా నేను సంతలా?
మనం పోయేక్కడికి అయిపోయింది సంతలో కూరగాయలు.
ఈ లాస్ట్లో అండి శాంగడ్లు కూర అయ్యేసి ఈరోజు ఏంది?
శాంగడ్లు. ఈరోజు అయ్యే కూర. దానిలో వాటర్ బాటిల్ ఉన్నాయి. కూలింగ్ తగ్గించి.
ఈరోజు ఎత్తుకు ఇచ్చేద్దాం ఈ రెండు జతల.
ఇచ్చేద్దాం. నీది నవీన్, అది నవీన్ అది చూపించి ఎట్లా ఉంది చూద్దామా. అది వదిలే, ఇంకా అది మామూలు ప్లెయినే, అది చూపించు.
ప్లెయిన్ అది బాగుంటుందా? నాకు అది బాగుంటుంది, ఇది బాగుంటుందా?
అదే బాగుంది నీకు, బాగుంది అది కూడా.
పువ్వులు ఉన్నాయి.
సరే కానీ మీ అమ్మ వాళ్ళు ఫోన్పేలో డబ్బులు వేసారంట, 500 వేసారు. ఆ 500కి దానికి లైనింగ్ తెచ్చుకుంటారా లేదంటే ఎట్లా?
లైనింగ్ తెచ్చుకుంటా ముందు.
లైనింగ్ తెచ్చుకుని ఇచ్చేస్తారు, అడ్వాన్స్ కట్ట వాళ్ళకే.
ఆహా, వాళ్ళకి ఎప్పుడు కుట్టిస్తారో అప్పుడు ఇస్తాం వాళ్ళకి.
ఓకే మంచిది. సరే
ముందు లైనింగ్ తీసుకుని ఇచ్చేస్తామా, అప్పుడు వాళ్ళు కుట్టించినప్పుడు ఆ తర్వాత ఇస్తాము. అప్పుడు మళ్ళీ ఫోన్ చేసి చెప్తే అప్పుడు వేస్తుంది. అప్పుడు
వంట చేసావా?
చేయలే, అవ్వ వండేసిందా, నీ వద్దులే ఇప్పుడు సాయంత్రం వండుకొని మీరు వండేసింది.
సరేలే పడేసి అయితే. ఇది ఫ్రెండ్స్ ముచ్చట్లయితే మొత్తానికి మా ఫ్యామిలీలో. ఇంకా డ్రెస్ అయితే గాయత్రి కుట్టుకోబోతుంది. ఎట్లా ఉంటుంది ఏందని కుట్టుకున్న తర్వాత వేసుకొని చూపిస్తాము ఖచ్చితంగా. ఇప్పుడు ఈ రెండిట్లో ఏ మోడల్ కుట్టుకోవాలో ఒకసారి కామెంట్ చేయండి.
ఏం మోడల్?
ఫస్ట్ది, సెకండ్ అనమాట. ఈ రెండు మోడల్లో ఏ మోడల్ మీకు నచ్చిందో ఒకసారి కామెంట్ చేయండి. అంటే చూద్దాం గాయత్రికి ఏదైతే సెట్ అవుతుంది. ప్లీజ్ ఇదంటే video. ఈ video ఖచ్చితంగా మీకు నచ్చింది అనుకుంటున్నాం. మా కుటుంబంలో జరిగేటే మేము ముందర పంచుకుంటాం. ఇది ఫ్రెండ్స్ వ్లాగ్. ఈ చిన్న వ్లాగ్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. కొత్త చూస్తున్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకున్నంత వరకు అందరికీ బాయ్.
బాయ్.